దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta, walk for Jesus అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానించి వాక్యములను సత్యాన్ని గ్రహించుకుంటూ ప్రార్థనా జీవితంతో యేసుతో నడుస్తున్నారా? అయితే సంతోషం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యము ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదహారవ వచనము. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ దేవుని బిడ్డలారా, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె చూసుకోమని ఈ లేఖనం మనకు తెలియచెప్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, అజ్ఞానులు అంటే దేవుని ఎరిగి కూడా లోక సంబంధమైన ఆలోచనలతోటి ఈ రంగుల ప్రపంచం కోసము, ఈ రంగుల రకరకాల ఈ లోకములో ఉన్న ఆశల కోసము పరిగెడుతూ మనము అజ్ఞానంలో పడకుండా జ్ఞానుల వలె నడుచుకోమంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞానము జ్ఞానము కలిగి మనము దేవుని యందు ఉండాలి. దేవుడు మనకు జ్ఞానాన్ని ఇచ్చాడు. ఆ జ్ఞానాన్ని దేవుని కొరకే మనం ఉపయోగించాలి. కానీ ఈ లోకం కొరకు ఉపయోగించినట్లయితే సాతాను మనల్ని పట్టి అపవాదికి పట్టిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞానము కలిగి ఉండాలి. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె ఉండాలి అంటున్నాడు. అందుకే ఈ లోకమనే భ్రష్టత్వంలో మనము వివేకంగా బ్రతకాలి అని మనకి తెలియచెప్తున్నాడు. వివేకం కలిగి బ్రతకాలి అంటే జ్ఞానము కలిగి బ్రతకాలి. ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడాలి, ఎలా మాట్లాడితే నేను సేవ్ అవుతాను అనే జ్ఞానాన్ని మనం కలిగి మాట్లాడాలి. ఆ జ్ఞానం మనకి రావాలంటే వాక్యం వినాలి, వాక్యానుసారంగా నడుచుకోవాలి. ఒకవేళ మనకి మన జ్ఞానము అజ్ఞానమే, మన జ్ఞానము వెరితనమే. కొంతమంది నేను మంచి జ్ఞానిని, నేను సంపాదిస్తున్నాను అని విర్రవీగుతుంటారు. ఇంకొకళ్ళు నేను మంచి అందగత్తెను, అందగాడిని, నేను జ్ఞానవంతుణ్ణి, నేను చేసిన ప్రతి పని సఫలమవుతుంది అన్నట్టుగా వాళ్ళు వెరితనంగా వారి జ్ఞానాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞానము మనము కోరుకోవాలి. ప్రభువా, నాకు జ్ఞానము కొదువుగా ఉన్నదయ్యా, నీ జ్ఞానాన్ని నాకు ఇవ్వు, నేను అజ్ఞానిని తండ్రి అని జ్ఞానము మనమి ప్రభు అయిన క్రీస్తును మనము అడిగి మనము జ్ఞానము తెచ్చుకుని క్రీస్తునందు భయభక్తులుగా బ్రతికేవారిలాగా ఉండాలి. అందుకే జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును, మూడురాళ్ళు తన ఇల్లు పాడు చేయును అంటున్నాడు. జ్ఞానం కలిగిన వారు దేవునిలో ఉండి దేవుని జ్ఞానం కలిగిన వారు ఇల్లు చక్కగా కట్టుకుంటారు. దేవుని జ్ఞానం లేనివారు, తాను జ్ఞానంతో ఉన్నవారు ఇల్లు పెరికి వేసుకున్నట్టుగా మనము బైబిలు లేఖనాలు మనకు తెలియపరుస్తున్నాయి. కాబట్టి మనము అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోవాలి. మనం వివేకం కలిగి ఉండాలి, జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి, దేవుని జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. దేవుని జ్ఞానాన్ని పెంపొందించుకోవాలంటే వాక్యాన్ని చదవాలి. ఆ వాక్యమే మనకి జ్ఞానాన్ని నేర్పుద్ది. ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడకూడదు, ఎవరి మాట వినాలి, ఎవరి మాట వినకూడదు, ఎవరిది సాతాను మాట, ఎవరిది దేవుని మాట అని మనకు ఆ వాక్యమే మనకి జ్ఞానాన్ని పెంపొందించింది. కాబట్టి జ్ఞానము కొదువుగా ఉన్నట్లయితే మనమందరము మోకరిల్లి ప్రార్థించి, ప్రభువా నాకు జ్ఞానము నీవు ఇయ్యయ్యా, నేను ఇల్లు కట్టుకునే జ్ఞానం ఇయ్యయ్యా, నాకు నేను మంచి చదువుకునే జ్ఞానాన్ని ఇవ్వయ్యా, నేను వివేకం కలిగి నడుచుకునే జ్ఞానాన్ని ఇవ్వయ్యా అని మనం అందరం కూడా ఆయత్తపడాలి. కాబట్టి అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలెగా ఉండాలంటే వాక్యాన్ని వినాలి, వాక్యానుసారంగా మనం నడుచుకొని మన ఇల్లు కట్టుకోవాలి. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాల కొందనాలు నాయనా. గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయనా, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె ఉండుటకు నీ కృపను దయచే నా తండ్రి. నాయనా, ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ నా తండ్రి జ్ఞానము కలిగి నడుచుకున్న కృపణ ధన్యతను చేకూర్చు నా తండ్రి. అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానుల వలె నడుచుకును భాగ్యాన్ని మాకు ఇవ్వు నా తండ్రి. ఆయన ఎంతమంది అయితే ఈ వీడియో చూస్తున్నారో వారందరి కుటుంబాలు కట్టుకొనుటకు నీ జ్ఞానాన్ని ఇవ్వు నా తండ్రి. మా జ్ఞానము మానవ జ్ఞానము అజ్ఞానము కాబట్టి నా తండ్రి నీ జ్ఞానాన్ని ఇచ్చి ఆయన నీ యందు భయభక్తులుగా నడుచుకుంటూ నీ యందు నడుచుకునే కృపను ధన్యతను చేకూర్చు నా తండ్రి. నాయన చూస్తున్న ప్రతి బిడ్డ వారి వారి పరిధిలో ఉన్న నా తండ్రి పిల్లలను కుటుంబాలను గొప్పగా ఆశీర్వదించు నాయన. వారు చేస్తున్న పనిని కూడా నూరంతలుగా ఆశీర్వదించు. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. మంచిదండి. ప్రభువు చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణ బాబు.